అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా అయితే మీకు మా బుడ్డిగాడు చెప్పాను కదండి, కక్కుల కాడ పెట్టడానికి మా వదిన వచ్చిందని వీడియో పెట్టింది, కానీ పోస్ట్ చేసాను, కానీ అది రెడ్ సింబల్ పడతా ఉంది. అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా మా వదిన కొడుకు, అలానే మా అబ్బాయి మా బుడ్డిది ఇంకా ఆడుకుంటా ఏడ్చేదో ఉండేసరికి ఆ వీడియో మళ్ళీ మళ్ళీ డిలీట్ డిలీట్ చేసి ఎడిటింగ్ పెడతా ఉన్నా ఇంకా రావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకో వీడియో కూడా ఉంది, ఇంకా అది కాదు కానీ ఇంక దాని ముందు negative comments వస్తున్నాయి అని ఇంక వాడికి రిప్లై చేయాలని చెప్పేసి ఏంది నువ్వు పద్దాకలు ఇస్తున్నావు ఇస్తున్నావు అంటున్నారా. ఇంకా ఈ నెగిటివ్ కామెంట్కి మాత్రం ఇస్తానండి. ఏదంటే ఏంది మీ వదిన్ని బాగానే వాడుకుంటున్నావు వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి అని అంటున్నారు. నేను ఎందుకు చేస్తానండి అలాగా? కావాలంటే వీడియో మొన్న రీసెంట్గా కక్కులు కాడ పెట్టడానికి మా వదిన వాళ్ళు వచ్చింది నిన్నే. ఎప్పుడు సాటర్డే నైట్ అయితే వచ్చారనమాట. సాటర్డే నైట్ వస్తే ఏందో పాట పాడింది, జోల పాట పాడింది. ఇంకా మా వదిన వాళ్ళు వీడియో తీసుకున్నారు. మా వదినకి అసలు యూట్యూబ్లో యూట్యూబ్ వీడియోస్ అంటేనే పిచ్చి అనమాట. నాకు ఇయ్యి నేనే తీస్తాను అంటది, కానీ నేనే ఇయ్యను, ఎందుకులే వదిన మీరు ఇలా పెడతారని నేను అసలు మామూలుగా ఇయ్యను. వాళ్ళు ఏదో అంటారని ఎందుకు వదినా మనం ఒకరోజు రిప్లై ఇద్దాంలే అందుకని ఇంక పనికి వెళ్ళినందుకే నేనే చెప్తున్నాను. మా వదిన వచ్చినా కూడా మీకు క్లారిటీ ఇప్పిస్తానండి. ఇంక నేను అడుగుతాను ఏంది వదినా నేను ఇబ్బంది పడుతున్నాను, ఇబ్బంది పడుతుంది మీ విందు వీడియో తీస్తానే చెప్తాను. మా అన్నయ్యకి ఇష్టం, నిజంగా చెప్పాలంటే మా అన్నయ్యకి ఇష్టం ఉండదు, మా అన్నయ్య రాడు. ఇంకా అదనేది మా వదిన ఇష్టం. మా వదిన వస్తే ఏమండు, వద్దనే కానీ తీసాను అనుకో వదిన వద్దందులే అంటాడు, ఇంకా తీయను. కావాలంటే ఫ్రెండ్లీగా దేంట్లో అంటే మా వదినలో మా కక్కుల కాడ గడుంది పెట్టారు కదా, పెట్టే వీడియో కూడా దాంట్లో ఉంది. దాంట్లో సాంగ్ పాడుతుంది, బుడ్డమ్మ ఏడుస్తుందని సాంగ్ పాడిద్ది. దాంట్లో చూడండి మా వదిన వాళ్ళ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. నేను చెప్పేది కాదు, దేంట్లో అయినా మా వదిన ఇబ్బంది పడతా అయితే దేంట్లో అయితే ఇంకా మాట్లాడదు. ఇంకా మీరు ఇంకా అలా పెట్టడం తప్ప ఇంకా అసలు ఏమన్నా ఉందా చెప్పండి, నేను ఎందుకు ఆడుకుంటాను చెప్పండి మీరు అనేదే కానీ అదే అనమాట. ఇంకా అదే పెట్టారు, చాలా నాలుగైదు కామెంట్స్ వచ్చినాయి. కాదే అంటే నువ్వేమో పాపని ఎత్తుకొని కూర్చున్నావు, మీ వదిన పని అంతా చేస్తుంది, రేపు మీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా ఆడపిల్లల్ని ఎవరు ఎత్తుకుంటారు, ఇంకా ఆడ కూడా ఇంతే కూర్చుంటావు అని అయితే వదిన వదిన వీడియో తీస్తున్నాను కదా, ఇంక నువ్వే పని అంతా నేను చేస్తాను పని అంతా ఈరోజు వీడియో తీయనుంది అలా ఉంది కాబట్టి ఇప్పుడు ఈవినింగ్ సాయంత్రం అంతా పని అంతా నేనే చేస్తాను. ఇంటికాడ ఉన్నప్పుడు మా వదిన చేసింది అదే తేడా. ఇంకా దానికి మీరు ఏదో ఏదో ఊహించుకొని ఏదేదో అలా అని పెట్టడం చాలా కరెక్ట్ కాదండి. ఇంకెందుకు చెప్తున్నానంటే అలా వెనక సైడ్ ఊడిసింది, నేనే ముందు సైడ్ కసు ఊడ్చేసాను, నీళ్ళు పట్టాను. ఇంకోటిలో మా అమ్మ తీసిపోయింది. ఇంక మొదలు చేసింది అంట్లు తోమటం ఒకటి, అటు వెనక కసు ఊడిసింది, ఇంకంతే, ఇంకేం చేయాల. కన్నం కూర అంటారా, గుడ్ ఫ్రై అంటే అది మా అన్నయ్యకి ఇష్టం అనమాట. నేను చేస్తాను బావకి ఇష్టం కదా అని చెప్పేసి ఇంకా మా వదినే చేసింది. దానికి మీరు ఏయో ఊహించుకోవాల్సిన అవసరం లేదండి.
అది పెడదామంటే ఇట్లా వస్తుంది. ఆ వీడియో మీకు పోస్ట్ చేస్తాను ముందుగానే. ఇంక పాలు కాకుంటే మేనత్త పెడితే ఒక ఆరు ఉంచుకుంటే పర్లేదంట. ఇంకా మా అమ్మ ఏం చేస్తుందంటే ఇట్ట చిన్నపిల్లలు ఇట్ట జుప్పుకుంటారు కదా, కక్కులు కాడ అనేది బయటకు వస్తుందని చెప్పి రెండు చేతులకి దారాలు చుట్టాము. ఆ వీడియో ముందు వస్తుంది. మా వదిన కూడా చాలానే తీసింది ఆ వీడియో. మా వదిన అసలు తీసింది యాక్చువల్గా. ఒకసారి నేను ఇట్ట ముందు పట్టుకుని తీసిన తర్వాత మా వదిన తీసిన తర్వాత మా వదిన కూడా వీడియోలో కానొచ్చింది. మొహమాటం ఉండదండి, ఇంక అందరిలో కలిసిపోయిద్ది. మా వదిన వాళ్ళు వచ్చారు కదా, మా వదినతో చూడండి ఎట్ట కలిసిపోయి వాళ్ళ వీడియోలు ఎట్ట ఉందో మీకే తెలిసిద్ది. వాడుకుంటున్నారు ఇది ఇది అని చెప్పుకోవాలంటే ఇప్పుడు పోయిన మంత్ నుంచి ఈ మంత్ దాకా తీస్తున్నాం కదా, డాలర్లే అవ్వలేదు మాకు. ఈ మంత్ శాలరీ కూడా పడలేదండి. నేను చెప్తున్నాను. ఇంకా బాగా అంటూ ఉంటాడు ఒకరిని వాడుకొని వీడియో తీయాల్సినంత అవసరం లేదని. మొన్న రీసెంట్గా కూడా ఒక కామెంట్ పెట్టారు, అది బాగా వచ్చి నాకు రిప్లై ఇస్తాడు. స్క్రీన్ షాట్ తీసి ఉంచానండి. మరీ పెట్టాలి కానీ మరీ మేము అంత దిగజారైతే లేం కదా. ఇప్పుడు కాదు కదండి, ఇంకా ఈవినింగ్ మా వదిన వస్తుంది, అప్పుడు పిచ్చ క్లారిటీ వస్తుంది మీకు. ఎందుకని చెప్పిద్ది, నేను ఏదైనా మొహం మీదే అడుగుతాను అడుగుతాను ఏందన్నా నీకేమైనా ఇబ్బందిగా ఉందా వీడియోస్ తీయటం వల్ల అని చెప్పి అడుగుతాను. ఆ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. మీకు ఏదైనా మామూలుగా లేదు ఇది అది అనిపిస్తే మా వదిన ఆ వీడియో చెప్పి మా వదిన వీడియో చూపించిన నాకు అంత అవసరం కూడా లేదు. ఒకరిని వాడుకొని వీడియో తీసి డబ్బులు సంపాదించాల్సిన అంత అవసరం మాకు లేదు. మా బుడ్డిగాడు ఏం చేస్తుందో చూపిస్తాను. ఈ బెటర్ అయితే అనుకుంటున్నాను. ఇంకా లోనికి వెళ్ళినాక బుడ్డిగాడిని చూపిస్తాను. ఎందుకు చెబుతున్నానంటే మీకు క్లారిటీ ఉండాలి కదా. అప్పుడు కూడా అంతే, మీకు వీళ్ళిద్దరు దీవెన మహేంద్రని పెట్టుకుంటేనే వ్యూస్ వస్తున్నాయి అయ్యి అని చాలా చెత్త కామెంట్స్ పెట్టారు. వాటికి రిప్లై వేయడం అయిపోయింది. ఇప్పుడేమో మీ వదిన్ని పెట్టుకొని తీస్తున్నామా అని అంటున్నారు. నాకు అంత అవసరం లేదండి. వ్యూస్ కావాలంటే అప్పుడు ఛానల్ మాకు వ్యూస్ రాలేదు, వచ్చినా రాపోయినా నేను అంతే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. కానీ మరీ ఇలాగైతే చేయలేదన్నమాట. మా అమ్మ వచ్చే టైం అయిందండి, ఒకటైతే గంట కొడతా ఉంది. ఇలా అని చూపిస్తాను మీకు ఎలా ఉందనేది, మా బుడ్డిగాడు ఏం చేస్తుంది అనేది. ఏం చేస్తుంది ఓ బుడ్డి? తినేయా? నువ్వు తినకూడదమ్మా. ఏ మనం తినకూడదు, నేను తినకూడదు. గోధుమ ముద్ద తినొచ్చు అనుకుంటా కానీ అవి తినకూడదు. చకోడి కామెంట్ చేయండి, ఇది అయితే తినకూడదు, నేనైతే తిన్నా కదా బడ్డే. ఓ ఆడుకుంటున్నా, ఆడుకుంటున్నావా? బుడ్డి బుడ్డి బుగ్గలు వేసుకొని ఆడుకుంటున్నాము. అయితే మా అమ్మ ఇవాళ నిన్న కొందనమాట గోధుమ ముద్దలు తినొచ్చని. ఇంకోసారి ఇడ్లీకి మినపప్పు అవి నానబోసానండి. నానబోయమని చెప్తే ఇగోండి అయితే ఇంక నానబోసాను ఇందాకలా. ఇంకా మా అమ్మాయి బట్టలు అవన్నీ అయితే ఉతికేసాను అనమాట. వచ్చేసి మా ఇంట్లో పప్పు, అలానే అన్నం, అలానే వచ్చేసి టీ వచ్చేసి కాకరకాయ కారం బాక్స్ అనమాట. ఇంక నెయ్యి అనేది ఆడుంది. మినువులు ఇంకా తేలేదంట, తెచ్చినాక కారం కొట్టేదైతే మీకైతే చూపిస్తానండి. మొత్తానికైతే ఇప్పుడైతే ఇంక లంచ్ టైం అయింది, ఇంక మా అమ్మ వచ్చింది. ఇంకా మొన్న ఒక వీడియోలో బుడ్డబ్బాయి కానొచ్చాడు కదా, మా వదిన తిడతా ఉంది. ఆ వీడియోలో మీ వదిన పిల్ల అని పెట్టారు. మా వదిన పిల్ల ఈ సంవత్సరం కూడా కాలేదు, అప్పుడు అంత అబ్బాయి ఎట్లా ఉంటాడా బాల్ కానీ కాదండి. ఇంక బాలు వచ్చేసి మా నాన్నల తమ్ముడు కొడుకు అంటే మా బాబాయ్ కొడుకు అనమాట. వాళ్ళు పచ్చకి వెళ్తే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలిపెడితే మేము కూడా ఉంచుకుందాం అని చెప్పేసి తెచ్చుకున్నాము. ఇంకా తెచ్చుకునేసరికి ఇంకా అబ్బాయి అయితే ఏడే ఉన్నాడండి. అందుకని చెప్పేసి ఇంకా కృప ఎత్తుకునిద్ది. ఇంకా అంటే లేట్గా పుట్టారనమాట, అందుకే అంత చిన్నపిల్లలు అయితే మాతో పాటు ఉండాల్సిన వాళ్ళు వాళ్ళు. ఇంక మీరు అదే పెడతా ఉన్నారు, ఇంకా అదే పనిగా మీ వదినకి పిల్లలు లేరని. అది కొన్ని రోజులు చెబుతాను ఇంకా అది ఆ విషయం ఏందనేది. మా బుడ్డ అయితే ప్రస్తుతానికి ఆడేస్తుంది ఆట. బుడ్డ ఆడేస్తున్నావా? ఆట ఆడుతున్నావా? అమ్మ చూడండి ఎడ చూస్తున్నా, నాకు వెళ్ళింది. ఏం చేస్తున్నా? తంతావా? చూడండి తంతా. అదండి. ఇంక ఇప్పుడైతే కరెంట్ అసలు ఉండట్లేదు ఈ మధ్య, ఊరికూరకనే పోతుంది. ఇంక బాగా వచ్చేసేస్తేనేమో ఇంకా ఆడే ఉన్నాడు, ఇంకా రాలేదండి. పోయి ఇంక రెండు వారాలు అవుతుందన్నమాట. ఇంకా ఆడ పనికి వెళ్ళాడు, ఇంకా ఆడ మంచిగానే చూస్తున్నారంట. అచ్చ ఇంటికాడ ఉంటేనేమో పనులు లేవు, ఇంకందుకని చెప్పేసి అయితే వెళ్ళాడండి. ఇంకా వన్ వీకేనమాట ఉండేది, ఇంకా పనులు కూడా ఉండవంట, అయిపోతాయి అని చెప్పాడు. ఇంక బుడ్డిగాడికి కూడా మూడో నెల వచ్చేసి ఎన్ని రోజులు అవుతుంది, ఇరవై తారీఖు ఇరవై నాలుగు కదా, పదహారు అంటే టెన్ డేస్ అవుతుందండి మా అమ్మాయికి మూడో నెల కూడా వచ్చేసి. అదిగోండి చూడండి ఎడ చూస్తుందో, ఏం చేస్తుంది మా మమ్మీ నన్ను ఎత్తుకోదు అనుకుంటుంది. అచ్చం ఎత్తుకున్న పిల్లల్ని వేడే అనమాట, వేడని నేను ఎత్తుకోను. మా వదిన వాళ్ళు ఎవరు ఎత్తుకున్నా ఎత్తుకోనండి. ఇప్పుడు ఎత్తుకుంటే నేను మళ్ళీ అడిగి పోయినాక నేను ఆడ ఎత్తుకునేది, నాకు ఆడ పని సరిపోయింది, ఏదో ఒక పని చేసుకుంటా ఉండాలి. ఇంక బొడ్డాని ఎత్తుకుంటే ఎట్టా అండి. ఇంకా వచ్చి పడుకుంది. ఇంకా బాగా వస్తే కానీ ఇంకా థర్డ్ మంత్ లోపే వస్తాడు, వెళ్ళిపోయే లోపే. ఒకవేళ వెళ్ళిపోతున్నాను అనగా పోతాను, లేదా ఇంకా ఐదో నెల అయినా ఇంకెళ్తానమాట. ఇంకా వైకల్ అని చెప్పి వైకల్ ఇంకా ఒంటి గంట కొట్టింది కదా, ఇంక పాపం మమ్మ పని నుంచి వచ్చింది. ఇంక ఎలా అయితే మా అన్నయ్య పోలేదంటే కొంచెం చెయ్యి వస్తుందని చెప్పేసి అయితే ఇంటికాడే ఉన్నాడు. గోడ అయితే వాసింది ఏటికి బిల్లబడి, అందుకని ఇవాళ ఇంటికాడ ఉన్నాడు మా అన్నయ్య. కొంచెం చర్మం అనేది కవిలిపోయిందనమాట. మా వదిన వచ్చేసేమో ఇంకా మిరగాయలకి వెళ్ళింది, మా అమ్మ వచ్చేసేమో సిమెంట్ పనికి వెళ్ళింది. ఇవాళ మండే వచ్చేసి. అందుకు చెప్పావా హాయ్ తింటున్నా?
హాయ్.
ఏం కూర
చారు, పప్పు చారండి.
అంటుందండి మా అమ్మాయి కూడా పప్పుచారు అంటే.
ఇంక అనమాట. ఇంక మా ఇంట్లో సాయంత్రం మా వదిన వస్తే మీకు క్లారిటీ వచ్చిద్దండి. ఇంక మా వదిన కూడా వచ్చేసిద్ది ఈవినింగ్ అనమాట. ఎన్నింటికంటే ఫైవ్ థర్టీకి వస్తారు వాళ్ళు. ఫైవ్ థర్టీ బయలుదేరితే వచ్చేసరికి సిక్స్ అయ్యిద్ది. ఇంకా కొమ్మలపూడ సంథింగ్ ఏదో ఊరని చెప్పి, ఏ ఊరంటే కొ కొబ్బరిపాలెమే కదమ్మా, కొబ్బరిపాలెం అంట వారు కొండ కొండేమిటంట చెప్పేసింది.
కొండంటి
అప్పుడు నేను కూడా పోయానండి ఆ చేనుకి. అప్పుడు పెళ్ళికి ముందు అయితే ఇంక మా ఇంటి వెనక ముఠాలు అనమాట, ముఠా కడతా ఉండిద్ది. ఇంక ఇప్పుడైతేనేమో బుడ్డిగాడు ఉంది కదా, మా అమ్మాయిని లేకలేక ముందు పోయాను. ఇంక లేకలేక నుంచి పోలేదు ఇంటికాడ.
మేస్త్రి ఆయన.
ఇంకా ఆడ కూడా పోయాను మిరగాయలకి నేను. ఇంకా అమ్మాయి ఎప్పుడైతే కడుపున పడిందో ఇంకా అప్పటి నుంచి ఇంటికాడే ఉన్నాను. అంతకుముందు సిమెంట్ పనికి వెళ్ళాను, నా తర్వాత మిరగాయలకి వెళ్ళి ఇంక ఇప్పుడు మా అమ్మాయిని కానీ ఇంటికాడ ఉన్నా. ఇంకా అదే తేడా. అసలు ఎండలో మామూలుగా కాయట్లేదు మాకేం. మా వదినకైతే ఇంక చూపించాను కదా చకోడీ ముద్దలు కొందండి మా అమ్మ అయితే. ఇంకా బయట బయట తుక్కు తుక్కు కొట్టుకుపోవటం ఎందుకు చిన్నపిల్లలాగా అని చెప్పేసి ఇంక ముద్దల ప్యాకెట్ చకోడీలు కొని దాచిపెట్టింది. ఇంకా పొద్దున వదిన కొన్ని ఇంక మా అమ్మ వదిన కొన్ని తీసుకెళ్ళారు. తినొచ్చు తినకూడదు, శనగపిండి ఉండిద్ది అందుకే నేను తినదలుచుకోలేదని మా అమ్మ మమ్మల్ని అడిగితే శనగ తినమంటే శనగపిండి ఉండిద్ది, దీంట్లో శనగపిండి వేస్తారు అంటుంది, వేస్తారు అని చెప్పేసి అయితే నేను తినలేదు, తినకూడదు అని చెప్పేసి. ఇంకా మినువులు అయితే తెస్తానని ఇంక తెచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వచ్చే టైం అయింది. మా అమ్మ కూడా ఇంక వీడియో కానీ తెస్తా ఉంటే ఇంకా నేను వచ్చి నాన్న వేయమ్మ ఇంక వీడియో తీసుకునే పనైనా అంటది. సరేనండి, ఇంకా ఇంక ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియో అయితే అయితే కలుసుకుందాం. Bye bye.